అందరికీ వందనాలండి. దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యమును చదువుకుందాం. నిత్య సంతోషము వారి తలల మీద ఉండును. ఏడుస్తున్న వారిని చూసి పెద్దవారు అంటారు, అస్తమాను అలా ఏడుస్తూ ఉంటావు, నీ నెత్తి మీద ఏమైనా నీళ్లకుండా ఉందా అంటారు. అంటే కొంతమందికి చిన్న విషయాన్ని కూడా ఏడుస్తూ ఉంటారు కదా, అలాంటి వారిని చూసి అంటారు. ఎందుకు ఈ విషయాన్ని ఇప్పుడు మాట్లాడుతున్నానంటే, దేవుడు మన తలల పైన నిత్య సంతోషం పెడతారంట. ఎంత గొప్ప ధన్యత అండి. ఎందుకంటే మనిషికి రోజున సంతోషం కరువైపోతుంది. సమస్యలను బట్టి, కష్టాలను బట్టి, బాధలను బట్టి, రోగాలను బట్టి, పాపాన్ని బట్టి మనిషి హృదయంలో సంతోషమే ఉండట్లేదు. మనిషి దగ్గర కలవరం తప్ప, టెన్షన్ తప్ప, డిప్రెషన్ తప్ప సంతోషమే కనిపించట్లేదు. ప్రభు అంటున్నారు, నిత్య సంతోషము తలల మీద ఉండును. మన తల మీద దేవుడు సంతోషాన్ని పెడతారు అని మాట్లాడుతూ ఉన్నారు. హృదయం ఎవరి దగ్గర దుఃఖం ఉన్నదో, నిట్టూర్పు ఉందో అది తీసివేస్తానంటున్నారు. దుఃఖము నిట్టూర్పును తొలగించేసి మన తలల మీద సంతోషాన్ని పెడతారంటున్నారు. ఏ పరిస్థితిని బట్టి నువ్వు దుఃఖిస్తున్నావో, ఏ పరిస్థితిని బట్టి నువ్వు నిట్టూరుస్తున్నావో, మన మీదకి దేవుని, మన తలల మీద దేవుని సంతోషం పెడితే ఇంక మనకి ఏ బాధ అనిపించదండి. చాలా బాగుంది కదా ఈ మాట. ఇంకంతకంటే ఏం కావాలి చెప్పండి? ఈ రోజున అన్నీ ఉన్నా మనిషికి సంతోషం లేదు. తినడానికి తిండి ఉంది, కట్టుకోవడానికి వస్త్రం ఉంది, ఉండడానికి గృహం ఉంది, కానీ ఏదో లోపించినట్టుగా మనిషి దుఃఖముతోనే ఉంటున్నాడు, మనిషి బాధతోనే ఉంటున్నాడు. ప్రియదేవుని బిడ్డలారా, అందుకనే ఉదయకాల సమయంలో ఒకవేళ ఈ మాటలు వింటున్నటువంటి నీవు కూడా దుఃఖముతో నిట్టూర్పుతో ఉంటున్నావేమో, దేవుని నువ్వు ప్రార్థించు, ఆయన పైన ఆధారపడు, ఆయన్ని విశ్వసించు, ఆయన నీ తల మీద సంతోషాన్ని పెడతాడు. ఇంకా నీ తల మీద సంతోషం ఉంది కాబట్టి ఇంక దుఃఖపడే అవసరం నీకు రాదు, నిట్టూర్పు అవసరం నీకు రాదు.
నిజంగా అలాంటి సంతోషం మన తలపైన ఉంటే ఎంత బాగుంటుందో కదా. దేవుడు మీ తలల పైన సంతోషమును ఉంచును గాక. దయచేసి ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారైన దేవా, మీకు వందనములు. ఈరోజు నీ బిడ్డల వారి పనులు ప్రారంభిస్తూ ఉంటుండగా నీ బిడ్డల పనులకు తోడుగా ఉండి వారి అవసరాలన్నిటినీ కూడా తీర్చి ఈరోజు నీ బిడ్డల చేయి పట్టుకుని మీరు నడిపించమని యేసుక్రీస్తు వారి యొక్క నామం పేరట అడిగి వేడుకుంటూ ఉన్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.